నమస్తే, నేను Chandu. Welcome to M L A Graph. ఇవాళ ఎమ్మెల్యే గ్రాఫ్లో మనం ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గురించి మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఆ నియోజకవర్గంలో ఎన్నికలకు ముందు ఆయన ఇచ్చినటువంటి హామీలేంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు, సో మరి ఆయన హామీలన్నీ కూడా నెరవేర్చారా లేదా అనేది మనం ఫర్దర్గా డిస్కస్ చేద్దాం. రైట్గా సిర్పూర్ కాగజ్ నగర్ నియోజకవర్గంలో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఒకే కుటుంబం నుంచి ముగ్గురు అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించారు. సో పాల్వాయి హరీష్ బాబు ఎవరైతే ఉన్నారో ఆయన తండ్రి పురుషోత్తంరావు, పాల్వాయి పురుషోత్తంరావు, అదేవిధంగా ఆయన తల్లి రాజ్యలక్ష్మి, ఇప్పుడు ఈయన ముగ్గురు కూడా రాజకీయాల్లో ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గం సిర్పూర్ నియోజకవర్గం. ఇక సిర్పూర్ కాగజ్ నగర్కి సంబంధించి కూడా మనం స్టార్టింగ్ నుంచి చూసుకుంటే గనక ఎమ్మెల్యేగా పాల్వాయి పురుషోత్తంరావు గారి టైం పీరియడ్ మనం చూస్తే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ రెండు సార్లు కూడా వరుసగా ఆయన ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. తిరిగి మూడోసారి దాదాపు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆ టైంలో కూడా ఆయన పోటీ చేస్తున్న నేపథ్యంలో కూడా అక్కడ జరిగినటువంటి కాల్పుల నేపథ్యంలో ఎవరైతే మామూలు కాల్పులు ఉంటాయో ఆ కాల్పులు ఆయన మరణించడం జరిగింది. ఆ ఎన్నికల పీరియడ్లో ఉన్నటువంటి ఆ కొద్ది నెలల టైంలో కూడా ఆయన భార్య పాల్వాయి రాజ్యలక్ష్మి అక్కడ పోటీ చేయడం, ఆ సింపతి వర్కౌట్ అయి ఆమె గెలవడం దాదాపు జరిగిపోయాయి. సో అట్లా ముందుగా పాల్వాయి పురుషోత్తం, ఆ తర్వాత ఎమ్మెల్యేగా పాల్వాయి రాజ్యలక్ష్మి గెలవడం జరిగింది. తర్వాత కూడా పోటీ చేసినప్పటికీ కూడా సో ఆ పరిణామాలు అవన్నీ వేరు. ఆ తర్వాత మళ్ళీ ఎవరైతే పాల్వాయి హరీష్ బాబు ఉన్నారో ఆయన రాజకీయ ప్రవేశం చేశారు. సో మరి ఆ సిర్పూర్ కాగజ్ నగర్ నియోజకవర్గానికి సంబంధించి పాల్వాయి హరీష్ బాబు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సిర్పూర్ కాగజ్ నగర్ నియోజకవర్గంలో దీన్ని సిర్పూర్ అని కూడా అంటారు. ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ఇచ్చిన హామీలన్నీ కూడా ఎన్ని, గెలిచిన తర్వాత ఎన్ని హామీలు నెరవేర్చారు, ఇంకా ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, ఆ హామీలన్నీ ఎన్ని, హామీలతో సంబంధం లేకుండా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా లేదా, ప్రజా సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే చొరవ చూపిస్తున్నారా లేదా, ఆ నియోజకవర్గంలో అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చారా, ఎన్నికల్లో ఏదైతే ఆయన ముందు ప్రజలకి వాగ్దానాలు చేశారు అవన్నీ కూడా ఆయన ఫుల్ఫిల్ చేశారా లేదా, ప్రజల మాటల్లోనే మనం ఇప్పుడు తెలుసుకుందాం. దానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అందిస్తారు.
అసెంబ్లీ సెగ్మెంట్లో మొదటి ప్రాధాన్యత సిర్పూర్. అసలు ఈ సిర్పూరు మొదటి ప్రాధాన్యతలో ఉందా? అసలు సిర్పూర్లో సమస్యలు ఎలా ఉన్నాయి? అక్కడ ఉన్న ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు సమస్యలకు పట్టించుకుంటున్నారా? కనీసం అక్కడ ఉన్న రోడ్డు వ్యవస్థ ఎలా ఉంది? ప్రాణహిత నది శంకుస్థాపనలకే పరిమితమైందా? ఇటు పెనుగంగ ప్రవాహంతో అయితే రాకపోకలకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి అని ప్రజలైతే వాపోతున్నారు. దీనిపై ఎమ్మెల్యే స్పంది స్పందించనున్నారా? అసలు సిర్పూర్ పేపర్ మిల్లు పరిస్థితి ఏంటిది? అసలు ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో ఉన్నారా? అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు? సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ఎమ్మెల్యే గ్రాఫ్లో చూద్దాం.
ఇప్పుడు సిర్పూరు నియోజకవర్గ ప్రజలు రామరాజ్యం వచ్చిందనే సంతోషంలో ఉన్నారు. ఎటువంటి ఈ కబ్జాలు అట్లాంటివి ఏం లేవు. మొత్తం అభివృద్ధి మీదనే దృష్టి పెట్టి ఆయన మంచి అభివృద్ధి కార్యక్రమాల కోసం మంచి కష్టపడుతుండు కాబట్టి చిత్తశుద్ధితోని పనిచేస్తుండు సిర్పూరు ఎమ్మెల్యే గారు. కాబట్టి రోడ్లు కానీ ఇవన్నీ రాబోయే రోజులలో ఖచ్చితంగా ఆయన అన్ని రోడ్లను మంజూరు చేయించి, ఆల్రెడీ రోడ్లన్నీ మంజూరు అయ్యి కూడా ఉన్నాయి కొన్ని. ఇంకా రాబోయే రోజులలో మొత్తం రోడ్లు కనెక్టివిటీ మొత్తం నీట్గా ఎన్ఆర్జీఎస్ ద్వారా కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుండే కావచ్చు తీసుకొచ్చి ఖచ్చితంగా సిర్పూర్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాడు. కాబట్టి ఉత్తగా లేనిపోని మాటలు చెప్పుకుంటా పదిహేను సంవత్సరాలలో మీరేసిన రోడ్లు ఒక వన్ ఇయర్ కూడా ఆకుండా వెళ్ళి ఖరాబ్ అయినాయి. కాబట్టి మీ మీ యొక్క నాణ్యత ఎంత ఉందనేది ఆ రోడ్లను చూస్తేనే గుర్తొస్తుంది, జనాలకు కూడా అర్థమవుతుంది.
సో చూశారు కదా, అప్పట్లో తల్లి తండ్రి, ఇప్పుడు తనయుడు, ఇలా ఒకే కుటుంబం నుంచి ముగ్గురు అసెంబ్లీ ప్రాతినిధ్యం వహించినటువంటి రికార్డ్ సిర్పూర్ నియోజకవర్గానికి దక్కుతుంది. సంఖ్యాపరంగా ఒకటో నెంబర్ నియోజకవర్గం అయినా ఇక్కడ నుంచి గతంలో పాల్వాయి పురుషోత్తంరావు ఇందాక మనం డిస్కస్ చేసినట్లు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై నాలుగులో ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసిన ఆయన్ను పీపుల్స్ వారు కాల్చి చంపారు. అనంతరం ఆయన భార్య పాల్వాయి రాజ్యలక్ష్మి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. సుదీర్ఘకాలం తర్వాత అంటే దాదాపు రెండు వేల పద్దెనిమిది ఆ టైంలో ముందస్తు ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఆ టైంలో ఆయన ముందు నుంచి యాక్టివ్గా ఉన్నప్పటికీ కూడా ఆ ముందస్తు ఎలక్షన్స్లో పోటీ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కోనేరు కోనప్ప చేతిలో పరాజయం పాలయ్యారు. అదే కసితో బీజేపీ పార్టీలో చేరి మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో కోనేరు కోనప్పపై బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి మూడు వేల ఏడు వందల రెండు మెజార్టీ ఓట్లతో విజయం సాధించారు. ఇది ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఆయన వరుసగా ఆ మధ్యలో మళ్ళీ ఆయన సర్పంచ్ ఎలక్షన్స్ నుంచి కూడా పోటీ చేసి ఓడిపోయారు. ఏదైతే ముందు నుంచి యాక్టివ్గా ఉంటూ వస్తున్నా ఆయన వృ అంటే చదువు నిమిత్తం కూడా విదేశాలకు వెళ్ళడం, డాక్టర్ చదువు చదవడం అంతా ఉన్నా కూడా ప్రజాసేవ చేయాలి, తండ్రి తల్లి ఉన్నటువంటి రాజకీయ వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో ఆయన తండ్రి పురుషోత్తం రావుకు ఉన్నటువంటి క్రేజ్ అంతా ఇంత కాదు. సో ఇప్పటికీ కూడా ప్రజల్లో ఆ సింపతి, ఆ ఇమేజ్ వర్కౌట్ అవుతోంది. సో అది కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో కూడా పాల్వాయి హరీష్ బాబు రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటూ వస్తున్న ఏ పార్టీ నుంచి పోటీ చేయాలా, బట్ ఎప్పుడైతే ముందస్తు ఎలక్షన్స్ వచ్చాయో రెండు వేల పద్దెనిమిది ఆ టైంలో కూడా, ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్లో పోటీ చేసి ఓడిపోయారు. సో ఏది ఏమైనా కూడా అలుపెరగనటువంటి కృషితో కూడా ప్రజల్లో యాక్టివ్గా ఉండాలి, ఎలా అయినా రాజకీయాల్లో నెగ్గుకు రావాలన్న కసితో కూడా ఆయన మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఎవరు ఊహించినటువంటి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి దాదాపు మూడు వేలకు పైగా ఓట్ల మెజార్టీతో మూడు వేల ఏడు వందల రెండు ఓట్ల మెజార్టీతో కూడా ఆయన గెలవడం జరిగింది. సో ఇంకా ఫర్దర్గా మనం డిస్కస్ చేస్తే సిర్పూర్ కాగజ్ నగర్ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం సందర్భంగా ఎమ్మెల్యే హరీష్ బాబు అనేక హామీలు ఇచ్చారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే పోడు వ్యవసాయదారులకు న్యాయం చేస్తానని భరోసా ఇచ్చారు. అలాగే మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో అసంపూర్తిగా ఉన్నటువంటి తారు రోడ్లను పూర్తి చేస్తానని కూడా హామీ ఇచ్చారు. అంతేకాకుండా సిర్పూర్ పేపర్ మిల్లులో స్థానికులకే ఉద్యోగాలు కల్పించేలా చర్యలు తీసుకుంటానని కూడా అన్నారు. మరి ఆ నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి బెంగాలీలను ఎస్టీ జాబితాలో చేరుస్తానని కూడా హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్ఎస్ సామాజిక వర్గం వారికి కూడా ఓబీసీ ధ్రువపత్రాలు అందేలా చూస్తానని సైతం భరోసా ఇచ్చారు. ఇన్ని వాగ్దానాలు చేశారు. వాటితో పాటు పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల నిర్మాణానికి కృషి చేస్తానని కూడా చెప్పారు. ఇలా అనేక రకాల హామీలను ఇచ్చారు. సో మనం ఫర్దర్గా దీనికి సంబంధించి కూడా మనం చూద్దాం, ఇంకొంత డీటెయిల్గా వెళ్దాం. సో దీనికి సంబంధించి మనం మాట్లాడుకుంటే గనక ముఖ్యంగా రెండుసార్లు ఆయన ఓడిపోయినా రెండు వేల ఇరవై మూడులో గెలవడానికి గల మెజారిటీ కారణాలు ఏంటంటే ఆయన ఆయన ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కావచ్చు, హామీలు కావచ్చు. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో హరీష్ బాబు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పోడు వ్యవసాయదారులకు న్యాయం చేస్తానని భరోసా ఇవ్వడం ఒకటైతే, సిర్పూర్ పేపర్ మిల్లులో స్థానికులుగా ఉద్యోగాలు ఇస్తామని కూడా చెప్పడం. ఎందుకంటే ఆ పేపర్ మిల్లు ఎంత పాపులర్ పాపులర్ ఉందో అది మనం వేరేగా చెప్పనాల్సిన అవసరం లేదు, అంత పాపులర్ ఉంది. సో అలాంటి సిర్పూర్ పేపర్ మిల్లులో స్థానికులకే అవకాశం ఇస్తాము, బయట వాళ్ళకి ఇవ్వము. సో ఎవరు ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు, ఇక్కడే ఉండి హ్యాపీగా వర్క్స్ చేసుకోవచ్చు అన్న హామీ అయితే అక్కడ ఉన్నటువంటి యువతకి వాళ్ళకి ఇచ్చినటువంటి సందర్భం. మరి ఆ హామీలన్నీ కూడా నెరవేర్చారా లేదా చూద్దాం డీటెయిల్గా. ముఖ్యంగా ఇంకా ఆయన ఇచ్చినటువంటి హామీలు మనం డిస్కస్ చేసుకుంటే కనుక ఆర్ఏ సామాజిక వర్గం వారికి ఓబీసీ ధ్రువపత్రాలు ఇస్తామని చెప్పారు. సో మరి అది ఎంతవరకు నెరవేరిందే లేదా అనేది మనం ప్రజల విషయం, వాళ్ళు మాట్లాడిన విషయాన్ని దాన్ని బట్టి కూడా మనం ఫర్దర్గా చూద్దాం. అదేవిధంగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుల నిర్మాణాన్ని కృషి చేస్తాన్నారు. ఇది మెయిన్గా ఆయన నొక్కి ఒక్కని చెప్పారు ఈ విషయాన్ని. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు కంప్లీట్ చేస్తాను, నిధులు తీసుకొస్తాము, సో ఖచ్చితంగా ఇవన్నీ పూర్తి చేస్తామనే హామీ అయితే ఆయన ఇవ్వడం జరిగింది. సో ఇంకా ఫర్దర్గా మనం చూస్తే కనుక ఎన్నికల్లో గెలిచిన తర్వాత పలు హామీలు నెరవేర్చలేదని అక్కడి స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. సో ఏదైతే నేను చెప్పానో ముఖ్యంగా పోడు వ్యవసాయదారుల సమస్య పరిష్కారం కాలేదు అది ఒకటైతే, బెంగాలీలకు ఎస్టీ హోదా కలగలేదనేది ఒకటి. ఆ అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఈ విషయంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సిర్పూర్ నియోజకవర్గానికి ఒక్క చినుకు పడితే చాలు రోడ్డుకు నడవలేని పరిస్థితి ఉన్నది.
తర్వాత ఇంతకుముందు గెలిచిన ఎమ్మెల్యే కొబ్బరికాయ కొట్టి కూడా ఇడిసబెట్టిండు. ఇప్పటి వరకు ఆ రోడ్ని కూడా మంచిగా చేయాలి. ఎటు ఒక చినుకు పడితే ఖతం. ముత్తంపేటలో అయితే దారుణం ఉన్నది, ఈత కొట్టుకుని పోవాలి అట్లా పరిస్థితి ఉన్నది. మళ్ళీ ఏ ఏ ఊరికి పోయినా కూడా బురదమయంగా రోడ్లు ఉన్నాయి. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇప్పుడు సమస్య రైతులది. రైతులు ఎటు పోయినా కూడా మనకు ఎరువులు కావాలి, యూరియా. ఒక్క కౌటలో పోవాలంటే రెండు ఒక్క యూరియా బస్తా ఇస్తున్నాడు ఒక రైతుకు. ఆ ఒక్క యూరియా బస్తా కొరకు రెండు రోజులు పోతేనే ఒక యూరియా బస్తా ఇస్తున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నాం, ఇంటికాడ పనులు ఇడిసబెట్టి పోతున్నాం. దయచేసి మన మేము చెప్పిన మాటలు విని ఇప్పుడైనా మనకు మా ఎమ్మెల్యే గారు స్పందించి మాకు సహకార్యం చేయాలని కోరుకుంటున్నాం.
రైట్, ఇక ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గురించి మనం ఇంకొంచెం ఫర్దర్గా కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి హామీలు ఆయన నెరవేర్చడం నెరవేర్చలేదు. సో ప్రజలు ఏంటంటే దీనికి సంబంధించి గట్టిగానే క్వశ్చన్ చేస్తున్నారు ఆయన్ని, మీరు ఇచ్చిన హామీలు ఏంటి, ఎందుకు నెరవేర్చలేదు, త్వరితగతిన వాటిని పరిష్కరించాలని కూడా ఆయన చెప్తున్న వాళ్ళు ప్రజలు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా ఏవైతే హామీలు ఇచ్చి ప్రజల్లోకి వచ్చారో ఆ ఏవి హామీలు కూడా నెరవేర్చలేదనే ఆరోపణలు ఈయన మీద ఎక్కువగా ఉన్నాయి, హరీష్ బాబు మీద. ముఖ్యంగా పోడు ఎక్కువగా మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే పోడు వ్యవసాయదారుల సమస్యకి ఆయన పరిష్కారం చూపలేదు. ఇది మొదటిగా ఆయన చేసినటువంటి వాగ్దానం, అది ఆయన ఫుల్ఫిల్ చేయలేదు. మరోవైపు సిర్పూర్ పేపర్ మిల్లులో స్థానికులకి ఉద్యోగాలంటూ కూడా ఆయన చెప్పినటువంటి ఆ పని కూడా జరగలేదు. అక్కడ ఉన్నటువంటి ఎవరికి కూడా ఉద్యోగాలు రాలేదు. దీని గురించి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆయన్ని క్వశ్చన్ చేస్తున్నారు. సో ఇదంతా ఇలా ఉంటే పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టు పనులు ప్రారంభించాల్సి ఉంది. ప్రాజెక్టు పనులు ఏవి ప్రారంభించలేదు, పెండింగ్లో ఉన్నవి. మారుమూల గిరిజన గ్రామాల్లో తారు రోడ్లు వేయాల్సి ఉంది. ఎందుకంటే ఈ ఈ విషయం గురించి మాట్లాడుతున్నానంటే అక్కడ ఉన్నటువంటి డోలీ సమస్యలు ఇప్పటికీ కూడా అక్కడికి వాహనాలు వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఆ రోడ్లు అవన్నీ వేస్తామని అక్కడ ఉన్నటువంటి ప్రజలకు హామీలు ఇచ్చిన నేపథ్యంలో అవేమీ కూడా కంప్లీట్ కాలేదు. సో మరి దీనికి అటవీ శాఖ అనుమతులు లేక అనేక గ్రామాల్లో రోడ్లు పనులు నిలిచిపోయాయని ప్రజలు చెప్తున్నారు. అలాగే పోడు వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులకు హక్కు పత్రాలు, అటవీ అధికారుల ఇబ్బందులు తొలగించాల్సి ఉంది. సిర్పూర్ పేపర్ మిల్లులో స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించవలసినటువంటి అవసరం కూడా ఉంది. సో నేను ఇందాక ఏదైతే డిస్కస్ చేశానో బెంగాలీలకు ఎస్టీ జాబితాలో చోటు కావచ్చు, ఆర్య సామాజిక వర్గానికి ఓబీసీ ధ్రువపత్రాలు కావచ్చు, ఇలాంటి హామీలేమీ కూడా ఆయన నెరవేర్చలేదు, అవి నెరవేర్చాల్సి ఉంది. సో ముఖ్యంగా ఆ నియోజకవర్గ ప్రజలైతే దీని గురించి ఆయన ఎక్కువగా క్వశ్చన్ చేస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు. మీరు ఏవైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయండి అని ఆయనకి క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. సాధారణంగా హరీష్ బాబు ప్రజల మనిషే, ప్రజల్లోనే ఉంటారు, ఎప్పుడు ప్రజలకు అందుబాటులోనే ఉంటారు, ఫోన్ చేస్తే వాళ్ళతో ఎప్పుడు కాంటాక్ట్లో ఉంటారు, మాట్లాడతారు. ఎవరైనా ఆయన దగ్గరకు వస్తే ఆ పనులు చేసి పెడతారనే పేరు కూడా ఉంది. కాకపోతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం ఆయన నెరవేర్చలేదనేటువంటిది ఎక్కువగా వినిపిస్తోంది. సిర్పూర్ కాగజ్ నగర్లో వాళ్ళ తండ్రికి కావచ్చు, వాళ్ళ తల్లికి కావచ్చు ఉన్నటువంటి ఆ ఇమేజ్, ఆ సింపతి వర్కౌట్ అయింది. రెండుసార్లు ఆయన పోటీ చేసిన ఓడిపోవడం జరిగింది. తర్వాత ముందస్తు ఎన్నికల్లో కూడా ఆయన ఓడిపోయారు. సో తర్వాత సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో చూసుకుంటే కనుక గెలిచారు ఈ హామీలన్నీ ఇచ్చి, కానీ ఆ ఏ ఒక్క హామీ కూడా ఆయన నెరవేర్చలేదనేది ఎక్కువగా వినిపిస్తోంది. ఆ హామీలన్నీ కూడా ఇప్పటికైనా నెరవేర్చాలని అక్కడ ఆ నియోజకవర్గ ప్రజలు కోరుతున్నారు.
అభివృద్ధిలో సిర్పూర్ నియోజకవర్గం శూన్యం. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలు పార్టీ హామీలు కాకుండా ఆయన ఇండివిజువల్గా హామీలు ఇచ్చారు. ఏంటి road road to road connectivity, ఒక ఊరు నుండి ఇంకొక ఊరికి రోడ్ కనెక్టివిటీ రవాణా వ్యవస్థలో. మళ్ళీ బ్రిడ్జెస్, వంతెనలు కడతానని చెప్పారు. ఎక్కడ దిమ్దా బ్రిడ్జ్ కానీ చాలా వరకు బ్రిడ్జెస్ పెండింగ్లోనే ఉన్నాయి. ఇప్పటి వరకు మొదలుపెట్టిన బిల్డింగ్ బ్రిడ్జెస్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా వ్యవసాయంకి వస్తే తొమ్మిది లిఫ్ట్ ఇరిగేషన్లు పాడై మోటార్లు పాడైపోయి ఉన్నాయి. వాటి గురించి పట్టించుకునే నాదుడు లేడు. నేను గెలిస్తే ఆ తొమ్మిది తొమ్మిది లిఫ్ట్ ఇరిగేషన్లను బాగు చేయిస్తా అని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు ఆ హామీ కూడా కంప్లీట్గా కాలేదు. దాని గురించి కనీసం మాట్లాడడం కూడా లేదు. ఇక దొరగారు చెప్తుంటే దొరగారి విషయంలో ఇంకా మరి నిరుద్యోగుల గురించి నాలుగు వేల ఉద్యోగాలు ఎస్పిఎంలో కల్పిస్తానని చెప్పారు. ఇప్పటి వరకు ఎస్పిఎంలో ఒక్క వ్యక్తికి కూడా ఉద్యోగం కల్పించలేదు.
సో మరి ఇంకా ఫర్దర్గా మనం చూస్తే కనుక దీనికి సంబంధించి ఈ నియోజకవర్గానికి సంబంధించి పెండింగ్ ప్రాజెక్టుల పనులు ప్రారంభించాలని ఉన్న పళంగా ప్రారంభించాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పటికే ఆ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు దాటిపోయింది. సో ఈ ప్రభుత్వంకి సంబంధించి కూడా ఆయన చాలా రకాల ఉద్యమాలు చేశారు, క్వశ్చన్ చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా మనం మాట్లాడదాం. బెంగాలీలకు ఎస్టీ జాబితాలో చోటు కల్పిస్తాననే హామీ అయితే ఇచ్చి అక్కడున్నటువంటి బెంగాలీ మనసులు గెలుచుకున్నటువంటి ఈయన రాజకీయాల్లో గెలిచిన తరువాత రాజకీయ నేతలు మాట్లాడే మాటల్లానే ఆయన పని కూడా జరిగిపోయింది. అంటే హామీలు ఇవ్వడం, హామీలు మర్చిపోవడం. సో ఆ హామీల్ని ఎలా అయినా నెరవేర్చాలని అక్కడ ఉన్నటువంటి వారు కోరుతున్నారు. ముఖ్యంగా ఆర్య సామాజిక వర్గానికి ఓబీసీ ధ్రువపత్రాలు వంటి హామీలు ఇవే మెయిన్గా పోడు వ్యవసాయానికి సంబంధించి, ప్రాజెక్టుల నిర్మాణానికి సంబంధించి, బెంగాలీలకు ఎస్టీ జాబితాలో చోటుకు సంబంధించి, ఆర్య సామాజిక వర్గానికి ఓబీసీ ధ్రువపత్రాల గురించి ఇదే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. మీరు ఏవైతే చెప్పారో ఆ పనులు మాకు చేసి పెట్టండి, ఎందుకంటే ఆ సింపతి వర్కౌట్ అవుతుంది, ఆ ఎరా కొనసాగించాలి. మా అంటే ఆ నియోజకవర్గంలో వీళ్ళ ఫ్యామిలీకి ఉన్నటువంటి ఆ ఇంపార్టెన్సే వేరు, మరి వాళ్ళ ఆ ఆ ఇది మీరు కొనసాగించాలని కూడా ఆ ప్రజలు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. సో మరి ఇంకా ఫర్దర్గా ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి విషయాలు మనం గమనిస్తే హామీలతో సంబంధం లేకుండా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నియోజకవర్గంలో అనేక పనులు చేశారని ముఖ్యంగా ఈయన చెప్తున్నటువంటి పరిస్థితి. హరీష్ బాబు అంటున్నారు ఏవైతే హామీలు ఇచ్చామో అవి నెరవేరుస్తున్నాం, రోడ్లు నిర్మిస్తున్నాం అని ఆయన చెప్తున్నారు. కానీ ప్రజలు మాత్రం అవేం జరగలేదని చెప్తున్నారు. ప్రధాన అభివృద్ధి విషయానికి వస్తే మారుమూల గ్రామాల్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద సీసీ రోడ్లు వేశారని ఆయన పేర్కొంటున్నారు. కానీ ప్రజలు మాత్రం అలాంటివి ఏం జరగలేదంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో మంజూరైన పెండింగ్లో ఉన్నటువంటి తారు రోడ్లతో పాటు పిహెచ్ఎన్ సబ్ సెంటర్లను ఆయన ప్రారంభించానని చెప్తున్నారు. మరి ప్రజలేమో మీరు ఇచ్చినటువంటి ఏవి కూడా ఇక్కడ జరగలేదు, ఇప్పటికైనా ఫోకస్ చేయండి అంటున్నారు. మరి చూద్దాం ఇంకా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, అసలు అక్కడ ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు చూస్తే కనుక. సో ఇప్పుడు నేనేదైతే చెప్పానో రోడ్లకి సంబంధించి, సీసీ రోడ్లకి సంబంధించి కూడా ఆయన వర్క్ చేశానని ఆయన చెప్పుకుంటున్నారు. ప్రజలేమో రోడ్లు వేయలేదంటున్నారు. సో తారు రోడ్లతో పాటు పిహెచ్ఎన్సి సబ్ సెంటర్ల ప్రారంభానికి సంబంధించి కూడా ఆయన నేను ఈ పనులు చేశానని ఆయన నొక్కి వక్కాని చెప్తున్నారు. ప్రజలేమో అక్కడ అలాంటి అభివృద్ధి పనులు ఏం జరగలేదని చెప్తున్నారు. ముఖ్యంగా అడవుల్లో ఇప్పటికీ కూడా వాహనాలు కాదు కదా, ప్రజలు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి.
నా పేరు తుకారాం, గొండాయిపేట గ్రామం. ఈ మన కౌటాల నుండి తుమ్మిడిహెట్టి రోడ్డు బాగా ఖరాబ్ అయి ఉన్నది. ఎలక్షన్ అప్పుడు ఓట్ల ముందు వచ్చి ఎమ్మెల్యే నేను నేను గెలిస్తే నెలకే రోడ్ వేస్తా అన్నాడు హరీష్ బాబు ఎమ్మెల్యే. ఇప్పుడు వరకు పత్తా లేదు. ఆయన ఎక్కడ ఉంటారో ఎక్కడ ఉంటారో, హైదరాబాద్లో ఉంటారో ఎక్కడ ఉంటారో తెలియలేదు. ఇప్పుడు వరకు పత్తా లేదు ఆయన. ఎవరికి చెప్పాలి మన మన బాధ?
రైట్, ఇక సిర్పూర్ కాగజ్ నగర్ నియోజకవర్గం విషయానికి వస్తే గనక ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ప్రజలకు అందుబాటులో ఉంటారని నియోజకవర్గ వాసులు చెప్తున్నారు. అంటే మనం చేసినటువంటి ఏదైతే రీసెర్చ్ ఉంటుందో దాన్ని బేస్ చేసుకుని అక్కడ మా ప్రతినిధులు వెళ్ళి అక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడితే మనకు అర్థమైంది ఏంటంటే ఆయన ప్రజల్లో అందు ప్రజలకు అందుబాటులో ఉంటారు, తన వద్దకు వచ్చిన ప్రజల సమస్యలను పరిష్కరిస్తారని అక్కడ ఉన్నటువంటి ప్రజలు కొనియాడుతున్నారు. అలాగే ఫోన్ ద్వారా ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటారని కూడా వెల్లడిస్తున్నారు. సో ప్రజలకైతే ఆయన టచ్లో ఉన్నారు, ఇచ్చిన హామీలు మాత్రం ఆయన మర్చిపోతున్నారు. అవి చేయాలనేది కొంతమంది ప్రజలు చేస్తున్నటువంటి వాదన.
ఫారెస్ట్ వాళ్ళు అన్ని ప్రాంతాలలో ఎస్సీ ఎస్టీ బీసీ అనకుండా వాళ్ళు అందరినీ ఇబ్బంది పెడుతున్న ఈయన చెవపెడిన పెట్టుకొని వీళ్ళ దగ్గరికి వచ్చి ఇప్పుడు ఒక్క మాట కూడా వాళ్లకు ధైర్యం ఇవ్వటం లేదు. అతను ముందు పట్టాలు ఇప్పిస్తా, నేను కేంద్రంతో మాట్లాడతా, మీకు పోడు భూములకు ఏ ఫారెస్ట్ ఆఫీసర్ రాకుండా చేస్తానని వాగ్దానాలు ఇస్తే నమ్మి ప్రజలు ఆయనని గెలిపిస్తే వాళ్ళని నట్టేట ముంచి ఆయన హైదరాబాద్కే పరిమితమైండు. ఇటు ఈ ప్రాంతంలో నియోజకవర్గంలో ఆయన చుక్కదగినట్టుగా ఎప్పుడో ఒకసారి తిరుగుతూ పోతున్నాడు.
సిర్పూరు సమస్యలు ఈ ఇదివరకు మేము ఎందరో ఎమ్మెల్యేని చూసినాం, కానీ అసెంబ్లీలో గొంతు విప్పి మాట్లాడే నాయకుడిని ఒక పాల్వాయి హరీష్ బాబు గారిని చూస్తున్నాం. విద్యార్థుల పక్షాన, పోడు భూముల పక్షాన, ఎన్నో సమస్యల పక్షాన సిర్పూర్ డెవలప్మెంట్ గురించి ఎంతగానో ప్రస్తావించిన హరీష్ బాబు గారు మా గురించి ఎన్నో పోరాటాలు అసెంబ్లీలో చేస్తున్నారు. గత వరకు ఉన్న ఎమ్మెల్యేలు ఎవరు అసెంబ్లీలో మాట్లాడిన దాఖలాలే లేవు. హరీష్ బాబు గారు గెలిచిన తర్వాతనే ప్రతి గ్రామంలోనూ చాలా సీసీ రోడ్లు అద్భుతంగా ఉన్నాయి. దానికి కారణం పాల్వాయి హరీష్ బాబు గారే. అలాగే అందవెల్లి బ్రిడ్జ్ కానీ అలాంటి ప్రాణహిత ప్రాజెక్టు కోసం చాలా చాలా బాగా అద్భుతంగా మాట్లాడుతున్నాడు అసెంబ్లీలో. ఆ ప్రాణహిత ప్రాజెక్టు, ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు రావడానికి చాలా కృషి చేస్తున్నాడు. అది పూర్తి అవుతుందంటే కారణం దానికి హరీష్ బాబు గారు కీలక పాత్ర పోషించినట్టు ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ వచ్చే ఎన్నికలలో కూడా శ్రీ పాల్వాయి హరీష్ బాబు గారే గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆయన ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు, ఓకే. తన వద్ద వచ్చినటువంటి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తున్నారని ప్రజలు చెప్తున్నారు, ఓకే. అదేవిధంగా ఆయన ఎప్పుడూ ఫోన్లో అందుబాటులో ఉంటారని చెప్తున్నారు. మరి ఏంటి ఇంకా ఏముంది ఆ సమస్యల పరిష్కారానికి ఆయన చొరవ చూపిస్తున్నారు లేదా చూద్దాం. సో మరోవైపు సిర్పూర్ కాగజ్ నగర్ లేదా సిర్పూర్లో ప్రజా సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే చొరవ చూపిస్తున్నారనే చెప్తున్నారు. అయినప్పటికీ ప్రభుత్వంలో లేనందువల్ల అనేక సమస్యల పరిష్కారంలో ఇబ్బందులు తలెత్తుతున్నాయనే టాక్ ప్రజల్లో ఉంది. పోడు రైతుల కోసం జైలుకి వెళ్ళిన చరిత్ర కూడా ఉంది ఆయన. మరి పోడు దానికి సంబంధించి ఇందాక మనం డిస్కస్ చేసాం. అమాయక రైతులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులు ఇబ్బందులు పెడితే ధర్నాలు కూడా చేశారు ఈయన. స్థానిక సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావిస్తారని అక్కడి ప్రజలు కూడా చెప్తున్నారు. ఎక్కువగా ఈయన ఆయన వాయిస్ వినిపిస్తారు ప్రజా సమస్యల మీద. సో దానికి సంబంధించి కూడా ఆయనకి ప్రజల్లో మంచి మార్క్ అయితే, మంచి గ్రాఫ్ అయితే ఉంది. కానీ ఏవైతే ఎన్నికలకు ముందు ఆయన ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఆ హామీల్ని మాత్రం చాలా వరకు ఆయన నెరవేర్చలేదు. ప్రజలకి టచ్లో ఉన్న ఆయన హామీలకు సంబంధించి ఫోకస్ చేయలేదు. ప్రజా సమస్యల పరిష్కారానికి ఆయన చొరవ చూపిస్తారని ఆ నియోజకవర్గంలో ప్రజలు చెప్తున్నా హామీల విషయంలో మాత్రం ఎవరి వీటిని ఎత్తి చూపుతున్నారనమాట ప్రజలు. సో బెంగాలీలకు సంబంధించినటువంటి ఇందాక ఏవైతే పత్రాలు చెప్పానో సీసీ రోడ్లకు సంబంధించి కావచ్చు, పోడు వ్యవసాయానికి సంబంధించి కావచ్చు, ఆయన ధర్నా చేసిన హిస్టరీ కూడా ఉంది. బట్ వాటిని ఆయన విస్మరించారనేటువంటి టాక్ ప్రజల్లో ఉంది కొంతమంది. బట్ ఆ నియోజకవర్గంలో మనం వెళ్ళి మాట్లాడితే మాత్రం లేదా ఆయన టచ్లోనే ఉంటారు ప్రజల్లోకి అనేటువంటి మాట వినిపిస్తుంది. మరి హామీలకు సంబంధించి కూడా ఆయన ఇప్పటికైనా ఫోకస్ చేస్తారు లేదో చూద్దాం. మరి పోడు రైతుల కోసం ఆయన జైలుకి వెళ్ళారు, ధర్నాలు చేశారు, స్థానిక సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావిస్తారు. నేను ఇందాక చెప్పినట్లు చాలా వాయిస్ని అయితే వినిపిస్తారు. సో మరి ఏంటి ముఖ్యంగా ఈ గ్రాఫ్ మనం చూసినట్లయితే ఆ మొత్తానికి ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరుపై మాత్రం ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రాఫ్ ఉందని పబ్లిక్ టాక్ ఎక్కువగా అసెంబ్లీలో ఆయన సమస్యలపై పరిష్కారంపై కూడా గళమెత్తినప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో ఇందాక చెప్పాను కదా, క్షేత్రస్థాయిలో పనులు జరగడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. బీజేపీ ఎమ్మెల్యే కావడంతో సమస్యలు పరిష్కరించడంలో అధికార పార్టీ సహకరించడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా మనం ఇది చెప్పుకోవాలి, ఫోకస్ చేయాలి. సో ప్రజలేమో ఆయన ప్రజలకి టచ్లో ఉంటారని చెప్తున్నారు. మరి ప్రజల దగ్గరికి వెళ్తే కొంతమంది అలా చెప్తున్నప్పటికీ కూడా ఆయన ఇచ్చినటువంటి హామీల విషయంలో ఎందుకు నెరవేర్చలేదని క్వశ్చన్స్ మనం ఆయన అడిగినప్పుడు ఆయన మనతో మాట్లాడుతూ చెప్పింది ఏంటంటే, నేను సమస్యలు పరిష్కరించడానికి సిద్ధంగానే ఉన్నా, కానీ ఈ నియోజకవర్గానికి రావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో వాటికి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అడ్డుపడుతోంది, నిధులు రాకుండా చేస్తుందని చెప్పి ఆయన చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఈయన బీజేపీ నుంచి పోటీ చేసి గెలిచారు కాబట్టి, ఈయన బీజేపీలో ఉన్నారు కాబట్టి ఆ నియోజకవర్గానికి సంబంధించి కూడా కాంగ్రెస్ ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఆ నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తే ఈయనకి గ్రాఫ్ ఇంకా ప్రజల్లో పెరుగుతుంది. సో నెక్స్ట్ కూడా ఈయన గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ తండ్రికి తల్లికి ఉన్నటువంటి గ్రాఫ్ బేస్ చేసుకుని ఈయన ఈయన ప్రజలకి టచ్లో ఉన్న గ్రాఫ్ బేస్ చేసుకుని, మరి ఎవరు చెప్తుంది వాస్తవం? నిధులు రావట్లేదని ఈయన అంటున్నారు. ఏదైనా లెక్క తేలాల్సిందే. సో ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎమ్మెల్యే నిధులు సమీకరించడంలో విఫలమవుతున్నారని బీజేపీ క్యాడర్ కూడా చెప్పుకుంటూ వస్తోంది. ఆయన ఉన్నటువంటి బీజేపీ క్యాడరే. అంతేకాకుండా హరీష్ బాబు కేంద్రం ద్వారా తీసుకురావాల్సినటువంటి నిధుల కోసం ప్రయత్నిస్తున్నారని కూడా ముఖ్యంగా హరీష్ చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఏది ఏమైనా మనం మొత్తానికి చూస్తే కనుక ఇంకొకసారి అసలు ప్రజలు ఏమనుకుంటున్నారో క్లియర్ కట్గా ఆయనకు సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మా ప్రతినిధి మరిన్ని వివరాలు మాట్లాడి మనకి సమాచారాన్ని అందిస్తారు. సో అసలు హరీష్ రావు ఏం చెప్తున్నారో ఆయన ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి మనం ఇప్పుడు చూద్దాం.
సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు రానున్న మరో మూడేళ్లలో ప్రజలకు అందుబాటులో ఉండి అభివృద్ధి దిశగా ముందుకు వేయాలని ప్రజలైతే కోరుకుంటున్నారు. ముఖ్యంగా రవాణా వ్యవస్థను మెరుగుపరచాలని అయితే ప్రజలైతే కోరుకుంటున్నారు. అదేవిధంగా సిర్పూర్ పేపర్ మిల్లులో స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని అయితే అక్కడ ఉన్న ప్రజలైతే ఇప్పటికే ఎన్నోసార్లు ప్రభుత్వానికి విన్నపాలు చేసినా కూడా దానిపై ఎలాంటి స్పందన లేదు. రానున్న రోజుల్లో సిర్పూర్ పేపర్ మిల్లో స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని అంటే ఇటు ఎమ్మెల్యేని అయితే వేడుకుంటున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టుకు సంబంధించి రానున్న రోజుల్లో ఆ నిర్మాణ పనులు చేపట్టాలని, రైతులకు అండగా ఉండాలని, రైతులతో పోరాటం చేస్తూ ఇటు ముఖ్యంగా అక్కడ చెప్పాలంటే పోడు రగడకు సంబంధించిన వ్యవహారాలకు ఇటు సిర్పూర్ ఎమ్మెల్యే రైతులకు అండగా నిలబడాలని అయితే ఇటు రైతులైతే కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ రాముతో Chandrasekhar, Prime nine News, Kagaz Nagar నుంచి.
సో చూశారు కదా ప్రజలు చెప్తుంది. సో ఏది ఏమైనా ఆయన ప్రజల్లో టచ్లో ఉంటున్నారు, ప్రజా సమస్యల మీద ఫోకస్ చేస్తున్నానని చెప్తున్నారు, హామీల్ని నెరవేర్చడంలో విఫలమవుతున్నారంటున్నారు. దానికి సంబంధించిన నిధుల విషయంలో జాప్యం జరుగుతుంది, ఇప్పుడున్నటువంటి అధికార ప్రభుత్వం అడ్డుకుంటుందని ఈయన చెప్తున్నారు. మరి ఏం జరుగుతుంది ఏంటి? ఈయన గ్రాఫ్ అయితే ప్రజల్లో మాత్రం ఆ ఫ్యామిలీ సింపతి కావచ్చు, ఆ ఫ్యామిలీ గ్రాఫ్ మాత్రం అలానే ఉంది. ఇంకా ఆయన చేస్తారనే ఆశతో ప్రజలు ఉన్నారు. సో ఇచ్చిన హామీని ఆయన ఎలా అయినా ఫైట్ చేసి నెరవేరుస్తారనే ఆశతో అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ నియోజకవర్గంలో ఎదురు చూస్తున్నారు. సో చూశారు కదా, ఇది ఇవాల్టి MLA Graph. మరో ఎమ్మెల్యే గ్రాఫ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.